ఆత్మజ్ఞానం పొందవలసిన యువతరం ఆత్మహత్యలకి పాల్పడుతోంది అంటే అందవలసిన సాహిత్యం వాళ్ళకి అందడం లేదు. వాళ్ళ చదువుల్లో ఈ పద్యాలు లేవు, ఈ సంస్కృత శ్లోకాలు లేవు. మార్కుల కోసం మూర్ఖుల కోసం ఉండే సంస్కృతమే ఉంది తప్ప జ్ఞానం కోసం సంస్కృతం లేదు. మీ పిల్లలు ఇంటర్మీడియట్లో అందరూ సంస్కృతం తీసుకుంటారు. ఎవరినైనా అడగండి, 98 98 నా జీవితంలో నాకు ఎప్పుడూ రాలేదు. మా గోపాలకృష్ణ గారికి కూడా వచ్చేది లేదో నాకు అనుమానమే. 98 ఎవరికీ రాలేదు. ఎందుకంటే మేము మార్కులు తెచ్చుకునే వాళ్ళం, మాకెవరు వేసేవారు కాదు. ఇప్పుడు వేసేస్తున్నారు కాబట్టి వస్తున్నాయి. నాకు ఎప్పుడు 98 సంస్కృతం పక్కన తెలుగులో కూడా రాలేదు నాకు. సహస్రావధానం చేసాం, 11,193 పద్యాలు రాశాను. ఈ క్షణానికి ప్రతి పద్యం లెక్క ఉంది, 11,193, 11,193 పద్యాలు రాశాం. అందులో 5,000 అవధానాలు ఉన్నాయి. ఇంత చేసిన నాకు తెలుగులో వచ్చిన అత్యున్నతమైన మార్కు 72 అమ్మా, 72. ఇంకా 28 మార్కులు తక్కువే. మార్కులు ఎక్కడతారా? మార్కులు ముఖ్యం కాదండి, మార్కులు మూర్ఖులు కూడా వస్తే జ్ఞానం మాత్రం కష్టపడి సంపాదిస్తేనే వస్తుంది. అందుకోసం ప్రయత్నం చేయాలి. ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి? విద్యార్థులు ఎందుకు డ్రగ్స్కి బానిస అయిపోతున్నారు? దుర్వ్యసనాలు ఎందుకు వస్తున్నాయి? ఆలోచించండి. విపరీతమైన ఒత్తిళ్లు వాళ్ళ మీద తేకండి దయచేసి. వాడికి ఆ చదువు నచ్చకపోతే ఏ పని ఇష్టమో అది చేసుకోమనండి. మా అబ్బాయి ఈ పని చేశాడని చెప్పుకోవడం మీకు కష్టంగా ఉండొచ్చమ్మా, వాడు బతుకుండడం అంతకంటే ఇష్టం కదా, వాడు బతుకుండాలి కదా. ఇలాగే అవ్వాలి, ఇలాగే అవ్వాలి. ఎప్పుడు ఏ తల్లిదండ్రులు ఒత్తిడి చేసినా వాడి ప్రాణం మనం తీసినట్టే లెక్క. వాడికి ఇష్టమైన పని వాడు చేసుకుంటాడమ్మా, చదివే అక్కర్లేదు అందరికీ ఇక్కడ. అది గ్రహించాలంటే సరిగ్గా శంకరాచార్య చేసిన వ్యాఖ్యానం ఉందంటే, వినయం అంటే సంస్కారం, ఉపశమక మనశ్శాంతి కలుగుతుందా? లేనప్పుడు నీకు ఈ విద్యంత దేనికి? అందుకే యథా వినయతం చిత్తం చిత్తం, ఎప్పుడు మనస్సును నిగ్రహించుకోగలుగుతాడో అప్పుడు అతనికి మనశ్శాంతి కలుగుతుంది ఖచ్చితంగా. లేకపోతే కలిగేటువంటి అవకాశమే లేదు కదా. అది మనం గ్రహించగలిగితే బ్రహ్మాండమైనటువంటి విద్యార్థులుగా మన వాళ్ళు తయారవుతారు, అనుమానం ఎలా. మరొక్క మాట ఒక్క నిమిషంలో చెప్పుకుందాం. 6వ అధ్యాయం ధ్యానయోగం భగవద్గీతలో చాలా ముఖ్యమైనది. అందులో ధ్యానం చేసే విధానం గురించి చెబుతారు కృష్ణుడు స్వయంగా. ఎంత భౌతికంగా చెబుతాడు అంటే, ఇవాళ యోగా మాస్టర్ ఎలా చెబుతారో అలాగే చెబుతారు. సమంకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరగ సంప్రేక్షణాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. ఈ శ్లోకానికి ముఖ్యంగా సంప్రేక్ష నాసికాగ్రం అన్నదానికి శంకరాచార్య రాసిన వ్యాఖ్యానంతో యోగా మాస్టర్లందరి కళ్ళు తెరుచుకొనుగాక, కళ్ళు తెరుచుకొనుగాక. సమంకాయ శిరోగ్రీవం, ధ్యానం చేస్తే ఎలా చేయాలట? కాయ శరీరాన్ని, శిరస్సు శిరస్సుని, గ్రీవ మెడని ఇలా పెట్టాలి. అది మంచిదే, అలాగే ఉండాలి. అందుకని ఇలా కూర్చుని ఏం ధ్యానం చేస్తావు నువ్వు ఇక్కడ? వెన్నుపూస నిటారుగా ఉండాలి. వెన్నుపూస అంటే ఒక మాట చెబుతున్న సందర్భం వచ్చింది. దేహం అనే దేవాలయంలో వెన్నుపూస ధ్వజస్తంభం, ధ్వజస్తంభం వెన్నుపూస అంటే. గుండెల్లో ఉండే దేవుడు గర్భగుడిలో దేవుడు. ధ్వజస్తంభాన్ని మీరు గమనించండి, గర్భగుడిలో దేవుడు కంటే చాలా ఎత్తుగా ఉంటుంది.
వెన్నుపూస కూడా గుండెల్లో ఉన్న siva కంటే వెనకాల ఎత్తుగానే ఉంటుంది, ఇక్కడ వరకు ఉంటుంది అది. siva ఇక్కడే ఉంటాడు. సరిగ్గా మన దేహ నిర్మాణమే దేవాలయ నిర్మాణం. ఒక్క హిందూ మతంలో మాత్రమే ఈ వ్యవస్థ ఉంది, మరో చోట లేదు, మరో చోట లేదు. ప్రతి దేవాలయం మనం కాపాడుకోవాలి, దేవుడి ఆభరణాలు కాపాడుకోవాలి, దేవాలయాల్లో ఉత్సవాలు ఊరేగింపులు అన్నీ కాపాడుకోవాలి, దేవాలయ వ్యవస్థను మొత్తం కాపాడుకోవాలి. దేవాలయాల పొలాలు తీసుకుని మత్తా కట్టని వాడు మహాపాపాత్ముడని ప్రచారం చేయాలి ఖచ్చితంగా. దేవుడు సొమ్ము మింగడానికి అవకాశం లేదండి. దేవాలయ వ్యవస్థ ఎంత గొప్పది అంటే, ఒక్క దేవాలయం నిజంగా చేయవలసిన పని చేస్తే, సాధించవలసిన లక్ష్యం సాధిస్తే 100 పోలీస్ స్టేషన్లు తీసి పారేయించండి, అనుమానమే లేదండి. 100 పోలీస్ స్టేషన్. ఇవాళ ఒక్క మనిషి మాటలు వినడం కోసం ఇన్ని వందల మంది వచ్చారు కదా, ఎవరు రమ్మన్నారమ్మా మిమ్మల్ని? నేనేం ఆహ్వానించలేదే. మీరు ఇద్దరున్నా నేను చెబుతాను ఇక్కడ. నాకు బంగారేశ్వరం గారు ఒక్కడు ఉంటే చాలు, ఎందుకంటే పారితోషికం ఇచ్చేది ఆయన కాబట్టి. మిగిలిన వాళ్ళతో నాకేం పని లేదు ఇక్కడ. కానీ ఎవరి మాట మీద వచ్చారు మీరు? దేనికోసం వచ్చారు? ఇక్కడ ఈ రాజకీయం ఏం లేదే, ఇక్కడ ఏం బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వరు కదా, డబ్బులు ఏమి ఇవ్వరు కదా, వచ్చి నాకు ఇస్తారు, మీకేమి ఇస్తారు? మీరు ఎందుకు వచ్చారు? మాట మీద గౌరవంతో కదండి. ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలనే గౌరవంతో కదా మీరు వచ్చింది. ఒక్క మనిషి దేవుడి గురించి మాట్లాడే ఒక్క మనిషి ఏ పోలీసు అవసరం లేకుండా ఇంతమందిని శాసిస్తూ ఉంటే దేవాలయం శాసించలేదా? దేవాలయం శాసించలేదా? ఆలోచించండి, ఆలోచించండి. మానవ మాత్రం నేనంత, నా మాటలెంతమ్మా? దేవుడి గుళ్ళో ఉండే దేవుడి ముందు మేము సరిపోతావా? ఆ దేవుణ్ణి ఆరాధించి ఆరాధించి కదా ఈ స్థితికి చేరుకున్నది, ఈ స్థితికి చేరుకున్నది. మా తాడేపల్లిగూడెం దగ్గర మా బోడపాడు అగ్రహారంలో మా రామలింగేశ్వర స్వామికి కన్యలతో అభిషేకం చేసి చేసి ఈ జీవుడు ఈ స్థితిని పొందాడమ్మా, ఈ జీవుడు ఈ స్థితిని పొందాడు. ఆ స్వామి లేకపోతే నేనెక్కడా? ఇంకా రహస్యం చాలా మందికి తెలియదు. నాకు పుట్టుకతో మా నాన్నగారు పెట్టిన పేరు రామలింగేశ్వర sarma, నరసింహారావు నా పేరు కాదు. పుట్టుకతో మా నాన్నగారు పెట్టిన పేరు garikapati రామలింగేశ్వర sarma. 6వ తరగతిలో చేర్చినప్పుడు వయస్సు పెంచేశారు. అప్పుడు మా చాలా ఉండేవాళ్ళండి, అవన్నీ మా నాన్నగారు నాకు తెలియదు. వయస్సు పెంచేశారు, బడి మార్చేశారు, ఏదో చేశారు, పేరు మార్చేయాలన్నారు, వెంకటబాసు నరసింహారావు పెట్టేశారు, నాకు తెలియదు. నా వయస్సు వాస్తవంగా 63.5, ఇప్పుడు మొత్తం 66 ఉంటుంది రికార్డు ప్రకారం ఆధార్ కార్డు. నేను చేయగలిగింది లేదు, అది మా నాన్నగారి దయ. గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు కాబట్టి సరిపోయింది, వచ్చింటే మొత్తం లక్షల్లో ఉండేది నష్టం. కానీ బహుశా అందుకే రాలేదేమో. ఆ తండ్రి చేస్తే చేశాడు, కానీ ఎవ్వరికి ఇవ్వని అవధాన ప్రజ్ఞ నాకు ఆ తండ్రి దయ వల్ల వచ్చిందండి. మా నాన్నగారు అవధాని, గోపాలకృష్ణ శాస్త్రి గారికి బాగా తెలుసు. వేదంలో అవధాని, మామూలు అవధానం ఎవరైనా చేస్తారు, వేదంలో అవధాని కావడం చాలా కష్టం. సూర్యనారాయణ అవధానులు గారు అనేవారు. మా నాన్నగారు అవధాని. నేను ఏదైనా అందరికీ 4 ఎకరాల పొలం ఇచ్చావయ్యా, నాకు మాత్రం 4 ఎకరాలతో పాటుగా అవధానం కూడా ఇచ్చావయ్యా. ఆ తండ్రి అనుగ్రహం అది, ఆయన ఏళ్ళు పెంచాడు. అవి చిన్న విషయాలు అవన్నీ, అవి పెద్ద విషయాలు అవి. ఆ లక్షలు వస్తే మనకి ఏమైనా ఇవాళ లక్షలు ఏమైనా రావట్లేదు, అది ఇబ్బంది పడుతున్నా, వస్తూనే ఉన్నాయి.